Ram Pothineni Tollywood most handsome and talented hero. అతని అందం, యాక్టింగ్, డాన్సులు ఇలా ప్రతి దాంట్లోనే రామ్ కు టాలెంట్ ఉంది. కానీ అన్నీ ఉన్నా సరైన స్టోరీ కలెక్షన్ తెలియక కెరీర్ మొదటి నుంచి ఇబ్బంది పడుతూనే ఉన్నాడు. ఇక రామ్ ఆఖరిగా బ్లాక్ బస్టర్ అందుకున్నది పూరి జగన్నాథ్ డైరెక్షన్ లో వచ్చిన ఇస్మార్ట్ శంకర్ సినిమాతోనే. ఇక ఇస్మార్ట్ శంకర్ తో ఆఖరి హిట్ ఆయనకి. ఆ సినిమా తర్వాత రామ్ చాలానే సినిమాలు చేశారు. కానీ అవేమీ అతనికి హిట్ అందించలేదు. ఇస్మార్ట్ శంకర్ చేసిన తర్వాత Red, the Warrior, Skanda, Double iSmart ఒకదాన్ని మించి మరొకటి డిజాస్టర్లుగా నిలిచాయి. సరైన కథలు ఎంపిక చేసుకోకుండా సినిమాలు చేసుకుంటూ వెళ్లడం వల్ల తన ప్రైమ్ టైం మొత్తాన్ని రామ్ వేస్ట్ చేసుకున్నారని ఆయన ఫ్యాన్స్ అయితే తెగ బాధపడిపోతున్నారు. ఇస్మార్ట్ శంకర్ తో మాస్ హీరోగా మంచి పేరు తెచ్చుకున్న రాము ఆ క్రేజ్ ను కాపాడుకోవాలని అదే మాస్ సినిమాలపై ఫోకస్ చేయడంతో ప్రతిసారి ఫెయిల్ అవుతూనే వచ్చాడు. ఇక దీంతో రూట్ మార్చాల్సిందేనని డిసైడ్ అయ్యి తనకు బాగా సూట్ అయ్యే లవర్ బాయ్ గెటప్ లోకి వచ్చేసి andhra king taluka అనే సినిమానైతే చేస్తున్నారు. Miss Shetty Mister Polishetty fame P Mahesh Babu ఈ సినిమాకు డైరెక్షన్ వహిస్తున్నారు. Bhagyashri Borse హీరోయిన్ గా నటిస్తున్న ఈ మూవీని మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తోంది. ఆంధ్ర కింగ్ తాలూకాలో కన్నడ స్టార్ ఉపేంద్ర కీలక పాత్రలో నటిస్తుండగా ఈ మూవీ నవంబర్ 28న రిలీజ్ కాబోతుంది. అయితే ఈ సినిమా తర్వాత రామ్ ఎవరితో సినిమా చేస్తారా అని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్న తరుణంలో దానిపై ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే వినిపిస్తుంది. కిషోర్ గోపు అనే డెబ్యూ డైరెక్టర్ తో రామ్ తన నెక్స్ట్ మూవీని చేయబోతున్నారని, ఈ సినిమాను ఆర్కా మీడియా వర్క్స్ తో కలిసి రానా దగ్గుబాటి నిర్మించబోతున్నారని, జనవరి నుంచి ఈ సినిమా షూటింగ్ మొదలయ్యే అవకాశాలున్నట్లు సమాచారం. అయితే ఈ సినిమా ఒక మిస్టిక్ థ్రిల్లర్ గా బ్లాక్ మ్యాజిక్, అంతేంద్రియ శక్తుల నేపథ్యంలో రూపొందుతుందని వార్తలు వస్తున్నాయి.